బాగున్నావా? బాగుండమ్మా. బాగుండారమ్మా.
ముందు వెళ్ళిపోయింది.
ఎవరెవరు ఉంటారు ఇంట్లో?
సర్లే పిలుస్తుంది కానీ సార్ గోడలు కట్టినాడు. ఇది ఆల్సా గుడికి అది మోరింగ్ వేయలేకున్నాడు అట్లా.
దానికి వేరే మార్గం చెప్పినాను.
చేద్దాం, చేద్దాంలే. అది
ఇప్పుడు చూసి పోతే సార్, ఇప్పుడు చూసి పోతే ఈడే సార్ సేను.
ఏం అవసరం లేదు, పోతాంలే, ఎట్లా పోతాం కదా. ఇంకా ఏం పని చేస్తుంటావు?
ఏం దూరం
జీవాలు ఇది ఆవులా లేదా జీవాలా?
రెండు సార్.
ఆవులేని ఉన్నాయి.
ఒకటి
ఎన్ని లీటర్లు ఇస్తుంది?
ఇస్తుంది ఇప్పుడు 5, అప్పుడేం 10 ఇస్తాను.
ఏమది ప్రాసెస్? ఏమది తక్కువేది ఎప్పుడు తగ్గుతుంది?
ఆవులు 3 నెలలు బాగా ఇస్తుంది, తర్వాత తగ్గుతూ వచ్చేస్తాయి. 6 నెలలకు మళ్ళీ ఆవులు బాగా తగ్గిపోతుంది. బిడ్డలు ఆవులు ఉత్పత్తి అయితే తగ్గిపోతుంది. మళ్ళీ ఆవులు ఇచ్చేది 3-4 నెలలు బాగా ఇచ్చేదానికి తగ్గిపోతుంది.
ఎక్కడ అమ్ముతావు పాలు?
డైరీలు ఉన్నాయి, పెద్దనాపురం ఉంది, గాలాపురం ఉంది, డైరీలు ఉన్నాయి. ఇబ్బంది
ఎంత మేత మేస్తుంది నెలకు? నీకు ఎంత డబ్బులు వస్తాయి పాలు?
అది మనం కోసుకొచ్చి చేస్తుంటాం, ఎంత వేస్తుందని
ఎంత ఖర్చు వస్తుంది నీకు అది?
అవుతుంది.
దానా ఎంత ఖర్చు? దానా ఎంత మేస్తుంది? ఓ మూట అయిపోతుంది నెలకి.
నెలకు చాలు మూట.
3 సార్లు ఎంత మూట? 1000 రూపాయల?
ఏ 12 వాళ్ళకన్నా తెస్తామా డైరీ?
డైరీ వాళ్ళ దగ్గరే ఎంత ఏమన్నా మిగులుతుందా దాంట్లో మీకు?
వాళ్ళే
ఏం మిగులుతుందా సార్?
ఎందుకు
అన్నీ పట్టుకొని ఎంత వస్తుంది నెలకి?
వస్తుంది 6,000.
నెలకి వాళ్ళకి దానా అన్నీ పట్టుకొని
తెలే.
6,000.
ఈ వ్యవసాయంతో పాటు ఇది ఉంటుంది. పొలంలోనే సన్న సొప్పు వేసుకుంటారు, బండ్లు ఉన్నాయి, ఆడే ఆవని ఇవన్నీ తీసుకొని సైడ్.
రైట్.
ఏం చదువుతున్నావు నువ్వు? ఒకటా? ఎక్కడా? మీ ఆయన ఏం చేస్తాడమ్మా?
పని మాట.
ఈ నెలలో నుంచి చదువుకునే పిల్లలకి ప్రభుత్వం 15,000 డబ్బులు ఇచ్చేకి మొదలు పెడుతుంది. అప్లై చేసుకోండి. మళ్ళా మాకు రాలే అనొద్దండి. రైట్.
అప్లై చేసి కాలేజీ స్కూల్లో పోతాయి. అదే
బిల్డింగ్.
అదే అది ఒకటి అది
ఏమ్మా బాగున్నారా? పిల్లలు మీ పిల్లలేనా? ఏం చదువుతుంది మీ ఆయన? ఏం చేస్తాడు? ఈ నెల నుంచి పిల్లలు చదువుకునే పిల్లలకి తల్లికి వందనం పేరు మీద డబ్బులు ఇస్తుంది ప్రభుత్వం. రాకపోతే మీ
సార్ ఇక్కడే ఉన్నాను సార్.
ఉండాలి. అల్లి అల్లి నువ్వు దగ్గరగా ఉండు.
చెప్పండి. ఇక్కడే ఉన్నాను సార్.
వీళ్ళు చేసుకోవాల్సింది ఉందే మళ్ళీ ఉంది అల్లి ఇప్పుడు.
లేదు సార్, ఆల్రెడీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారు. లేని వాళ్ళందరికీ రైస్ కార్డులో లేని వాళ్ళకి మనం గవర్నమెంట్ ఇచ్చిన దాంట్లో యాడింగ్ చేసేసినాం సార్.
మళ్ళీ ఇది లేక 15,000 రాలేదనుకోకుండా, 15,000 మళ్ళీ రాలేదనుకోకుండా
అందరినీ యాడింగ్ చేసేసినాం సార్.
ఇప్పుడు వీళ్ళ పాప ఉందా?
ఉంది సార్, ఉంది సార్,
వీళ్ళ సిస్టంలో ఉందా?
ఉంది సార్, సిస్టంలో ఆల్రెడీ ఉంది సార్.
లెక్క వస్తే పడిపోతుంది అంతే.
ఖచ్చితంగా పడుతుంది సార్,
అందుకు మళ్ళీ అది లేదు, ఇది ఆపద మళ్ళీ ఆడుకోకుండా.
రైట్ అమ్మా.
ఖచ్చితంగా నేను
బాగున్నారా? ఎవరెవరు ఉంటారమ్మా?
సార్,
ఏం చదివినావమ్మా?
ఎంతమంది
ఏం చదివినావమ్మా?
నైన్త్ వరకు చదువుకున్నాను సార్.
ఈ అప్లై చేసినామమ్మా? కుట్టు మిషన్ చెప్పినా చేయలేదా?
లేదు సార్, అప్లై చేయలేదు సార్.
ఏదో చెప్పమంటున్నా చెప్పు.
ఆ పాపకి భర్త చనిపోయినాడు.
పెన్షనా?
దగ్గర బాబకు ఆడిపో.
ఆ పక్కకు రమ్మా. ఇట్లా
ఇటు రామే ఏమి
ఏం కాదమ్మా, ఎంపీడీ
యాడ
మేడం.
అల్లి ఉన్నాడు చూడు.
కొత్త ఇప్పుడు అలీ కొత్త పెన్షన్ చేసి కొద్దిగా డీటెయిల్స్ ఇమ్మంటున్నారు.
చేసి డీటెయిల్స్.
రేషన్ కార్డు
అల్లి
ఇట్లా
ఉన్నీలే చెప్తుంది.
సార్ మనం మాట్లాడండి.
నెక్స్ట్ మంత్ కొత్త పెన్షన్
అవును, డీటెయిల్ తీసుకోండి మీరు అప్లై చేసినారా?
తీసుకున్నాను సార్, ఉన్నాయి సార్.
తీసుకున్నారా? నెక్స్ట్ మంత్ నుంచి వస్తుంది.
ఓకే సార్, నెక్స్ట్ మంత్లో అప్లై చేస్తాను సార్. లేదు మేము ఇంకా చేయలేదు మేడం, నెక్స్ట్ మంత్ ఓపెన్ అయితే చేస్తాను.
అది ఓపెన్ అయితే
మిషన్ కుట్టేకి వచ్చా నీకు? నువ్వు నేర్పిమ్మా.
నేను సరే సార్.
లేదు ఇప్పుడు ట్రైనింగ్ సెంటర్లు కూడా వచ్చినాయి, అడిగి పోండి, మిషన్ కూడా ఇస్తారు, ట్రైనింగ్ ఇప్పించి ఒకటి చేర్పించండి. పెన్షన్ నెక్స్ట్ మంత్ నుంచి ఇస్తారు.
నెక్స్ట్ మంత్ అప్లై చేసి ఇస్తాలేమో, నేను వస్తా, డీటెయిల్స్ అంజితో తీసుకుంటాను.
ఇయర్స్ ముందు వచ్చింది సార్. ఇది డిజేబుల్లో ఉంది. అప్పుడు వాళ్ళకి రూఫ్ లెవెల్ వరకు పడింది సార్. గోడల వరకు బిల్ పేమెంట్ అయింది.
అయిందా?
అయ్యింది సార్. కానీ
మాకు ఏం బిల్లు కనీసం సిమెంట్ కూడా లేదు సార్.
1 రూపీ కానీ క్రెడిట్ అయింది సార్.
కావాల్సాం కదా.
మన లాస్ట్ ఇయర్ డిసెంబర్లో వీళ్ళకి కానీ క్రెడిట్ అయింది. పెండింగ్ బిల్లు కానీ వాళ్ళకి ఫర్దర్గా పడుతుంది సార్ పేమెంట్.
అది ఇది ఒకటే స్కీమ్లో కవర్ అవుతుంది.
రెండు ఒకటే స్కీమే సార్. అది
ఇస్తారులే, ఈ డిసెంబర్ లోపల ఇస్తారు. నువ్వు దగ్గరుండి డిసెంబర్ వరకు వాళ్ళకి ఎడ్యుకేట్ చేయి, తిక్కకు పెట్టుకోవద్దండి. మనకి ఏందన్నా తెలియనట్టు ఉంటే వాళ్ళని అడిగి కనుక్కోండి. వీళ్ళు కూడా చెప్పరు అంత తొందరగా, కేర్లెస్ మీరు పోతే. మేము అందుకే వస్తాండి, మేము అందుకే వస్తాండి కూడా. ఇది
లేదు సార్, వాళ్ళు చేసి వచ్చారు.
నేను ఉండు, నీకు డిసెంబర్ కల్లా ఇస్తారులే. అది నీకు 6,000 వస్తుంది నీకు. రేపు నెల నుంచి 6,000 వస్తుంది.
కాదు సార్, కడుపు కదా నీరు ఉండాలి అని చెప్పి నిన్న ఆడికి విన్నాను శంకర్ డాక్టర్ కాడికి స్కానింగ్ చేసినారు. యాడికైనా పెద్ద ఆసుపత్రికి పోయి చూపించుకోము అన్నారు సార్.
ఎంత నీ వయసు? ఎంత వయసు?
70 సంవత్సరాలు.
ఏంది 70? ఇంకా ఒక ఏళ్ళు బతకాలి కదా.
బాగున్నావా? రైట్. ఇంట్లో మనం సోలార్లే కంప్లీట్ చేయి కనెక్షన్ పట్టుకొని అప్ అండ్ డౌన్ అప్పుడు ఫస్ట్లో కొంచెం
ఇప్పుడు ఈడే వస్తుందిలే, ఓ 2 నెలల లోపు ఒకటి ఈడే తలుపులో వస్తుంది. బాగున్నారమ్మా?
నా పక్కన మాట్లాడి అందరితో
ఏం చేస్తారమ్మా మీ ఆయన? పిల్లలు స్కూల్కి పోయే పాపకి ఈసారి అప్లై చేయి, డబ్బులు ఇస్తారు ప్రభుత్వం.
ముందర రా రా.
ఉందిలే.
మాట్లాడు.
ఏమ్మా పెన్షన్ వస్తుందా నీకు? ఎంత?
మన పీలేజ్ భార్య.
కూలికి పోతారా? అయింది కదా ఇంకా.
నేను చదువుకోలేదు.
నీకు పెన్షన్ వస్తుంది కదా,
సార్ ఇద్దరికి ఇస్తున్నాం.
ఇద్దరికి వస్తుందా?
ఇతనికి మెంటల్ రిటార్డేషన్ కింద 6,000 ఇస్తున్నాం సార్, ఆమెకు 4,000 ఇస్తున్నాం సార్.
ఛాన్స్ కొట్టినావే. ఇంకేం కావాలా?
చదువుకోకుండా పర్వాలేదు, పెరిగేది తగ్గేదండి.
ఇంకేం కావాలా?
చెప్పండి మళ్ళీ కోరికుంటుందో.
ఏదో వస్తుంది తింటున్నాము.
చంద్రబాబు నాయుడు ఇస్తాండేది. ఇంతకుముందు అంత డబ్బులు ఇలే, చంద్రబాబు నాయుడు వచ్చినాక అంత ఇస్తాండేది.
కొబ్బరి చిప్పలండి మీరు.
ఇక్కడ శివాడన్నా.
సార్కి ఇచ్చి సార్.
ఒకటి తీసుకోండి.
Water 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 bucket.
ఏం చేస్తాను?
వ్యవసాయం సార్.
ఎన్ని ఎకరాలు?
మంచి 2 ఎకరాలు
ఏం చదివినావు?
ఏ చదువు
పిల్లలు
దాదాపు చదువుకుంటే మా గాయత్రి చదువుకుంటాం నలుగురు ఉన్నారు సార్.
ఎంతమంది పిల్లలు? నలుగురు. బాయ్ బా. ఎన్ని 2 ఎకరాల భూమి పెట్టుకుని నలుగురు పిల్లలు కానీ నీకేం ధైర్యమే?
ఏ
ఏం ధైర్యంతో కానీ అంతమంది?
ఏదో కొడుకు మగ కావాలి సార్.
ఏం చెప్పారు సార్, చెప్పరా?
అదే మగపిల్లాడు కావాలని ఇద్దరు
రాకిట్టయా?
దూరంగా అదృష్టవంతులు. ఇప్పుడు డిమాండ్ ఎక్కువ ఉంది ఆడపిల్లలకి.
అదే అదే.
పిల్లలకి ఇప్పుడు తల్లికి వందనం స్కీమ్ మొదలవుతుంది నెలలో. స్కూల్కి పోయే పిల్లలకి డబ్బులు వేస్తారు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఎంత నీకు? నాలుగేనా? నీకు ఒకరికే ఇచ్చేది ఇంట్లో. ఆయన హ్యాండిక్యాప్డ్ కింద 6,000 ఎలిజిబుల్ కాదా?
సార్ ఇక్కడే ఉన్నాను సార్. నెక్స్ట్ మంత్ చదరం ఉంది ఏమంటే
పెట్టించండి, నేనేమి వాళ్ళకి చేయండి. వాళ్ళిద్దరు
ఏమొచ్చేస్తుంది, కాలు పోయింది ఇక్కడ మధ్యలో.
ఆయమ్మకే తెచ్చిపెట్టి ఇద్దరికి ఈర్లే, ఒకరికే ఇచ్చేది.
ఈయనకే
ఆయనదే 6,000 చేయించుకోవాలి.
అంటే ఒకరికి వికలాంగుల సర్టిఫికేట్, ఒకరికి మామూలు పెన్షన్.
6000 పెంచే. అదే అది.
ఇద్దరికి ఎట్లా ఇస్తారు ఒక ఇంట్లో?
ఒకటి వికలాంగులు అయితే ఇబ్బంది లే.
రెండు వికలాంగులు అయితే ఇవ్వచ్చు సార్, పాతికలు అయితే ఉంది సార్.
ఇవ్వచ్చా?
నేను వికలాంగులు ఉంటే నేను సేపటికి సర్టిఫికేట్
ఇద్దరికి ఇవ్వచ్చు సార్ వికలాంగులు.
సీట్ ఏమి తిరిగిపోతే వికలాంగులు ఎట్లా చూపిస్తాము?
రావద్దు, అది
వాళ్ళు చెప్తుంటే మీకు చెప్తున్నాను.
వాళ్ళండి చెప్తారు, వాళ్ళకేముంది, వాళ్ళు ఈజీగా మాట్లాడేసి వెళ్ళిపోతారు. చేయించద్దు మళ్ళీ
ఒకరికి చేసేసి
చేయించండి.
చేసేస్తాం సార్.
పెన్షన్ వస్తుందా? ఎంత వస్తుంది మీకుమ్మా?
ఇటు ఇచ్చినా ఎస్టిమేట్ ఇచ్చినాం 3 రోడ్లకి.
ఇస్తానమ్మా.
వెంకటేశ్వర రా, అడిగిరా అడిగి అడిగి లేరు, ఇక్కడే ఉన్నారు.
ఇంకో 1.5 లక్షలు 2 లక్షలు పెడితే అయిపోతుంది.
మొన్న ఎస్టిమేట్ అయిపోయింది.
మేము నలుగురం కలుపుకొని చేసినాము.
చేసినారు,
చేసినాము, బిల్లు రాలా.
బిల్లు రాలేదా?
వచ్చింది కదా సార్, 3 లక్షలు వచ్చింది.
3 లక్షలు వచ్చింది.
మిగిలిన అది అద్భుతంగా వెళ్ళిపోయింది.
చాలా ఉండాలి.
చేస్తారు.
ఏమి
బాబు వెల్ఫేర్
కార్డు లేదా?
సార్ సార్ ఇక్కడే ఉన్నా సార్. వెల్ఫేర్ ఫస్ట్ కింద బ్యాంక్ కార్డు ఉంది కదా.
బియ్యం కార్డు ఉంది, బియ్యం ఇవ్వడం లేదు.
ఐదేళ్ళు భూమి ఎక్కడుందా?
ఫస్ట్ మన టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చినాయి సార్. మళ్ళీ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి రాలే మాకు బియ్యం కార్డు.
వైట్ కార్డు కదా, మీ పేరు కింద చూడడం లే. వాళ్ళు ఏదో కొడుకు పేరు
ముందు ఇంతకుముందు మన ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చినాయి సార్. ఇంతకుముందు వైఎస్ఆర్ ప్రభుత్వంలో తీసేసినారు.
భూమి ఎవరి పేరు మీద ఉంది?
మీరు యువతలకు వచ్చేసి
కొడుకు పేరు మీద ఒక ఎకరా ఒక ఎకరా ట్రాన్స్ఫర్ చేసి
నా 10 ఎకరాల పైన ఎక్కువ ఉండే భూమిని మీ కొడుకు పేరు మీద రిజిస్టర్ చేసేస్తే మీకు 10 లోపల వస్తే మీకు కొత్త బియ్యం కార్డు పెట్టిస్తాం.
మీకు వస్తుంది, వాళ్ళకి వస్తుంది.
అదేనా మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అందరూ కలిసి ఉండడం వల్ల 6 స్టెప్ వ్యాలిడేషన్ రిజెక్ట్ అవుతుంది. ఆ 10 ఎకరాల పైన మీకు ఎంతైతే ఎక్కువ ఉందో ఆ భూమిని మాత్రమే మీరు
రేషన్ కార్డు కొత్తగా ఇస్తున్నారు కదా, బైఫర్కేషన్ చేయడం లేదా?
చేస్తున్నాం సార్.
మరి చేసేయండి.
6 step validation about 10 acres VRO
అంత కాదమ్మా, ఇప్పుడు వాళ్ళిద్దరిని సపరేట్గా చూపించి వారికి బియ్యం కార్డు
హౌస్ హోల్డ్
వాళ్ళ 10 ఎకరాలు ఉంది. ల్యాండ్ లెస్ పూర్ కింద చూపించి రేషన్ కార్డు ఇష్యూ చేయండి.
వీళ్ళు ముగ్గురు ఒకటే
హౌస్ హోల్డ్ వీళ్ళు ముగ్గురు ఒకే దాంట్లో ఉన్నారు సార్. తల్లి తండ్రి సార్ స్ప్లిట్టింగ్
వేరే చూపించండి. ఇప్పుడు
హౌస్ హోల్డ్కి
కొత్త రేషన్ కార్డు ఇస్తున్నారు కదా.
కొత్త రేషన్
నేను ఏం చెప్తున్నానంటే ఎన్యూమరేట్ దెమ్, వాళ్ళు పెళ్లి చేసుకొని సపరేట్ పోయినారని ఒక అఫిడవిట్ తీసుకొని ఒక అడ్రస్ పెట్టి రేషన్ కార్డు ఇష్యూ చేయండి.
వీళ్ళిద్దరిని మనం స్ప్లిట్ చేస్తాం సార్. చేసేటప్పుడు ఏం చూపిస్తానంటే ఈ అబ్బాయి వీళ్ళ దాంట్లోనే ఉన్నాడు.
హౌస్ హోల్డ్
ఉండనియండి. You take an affidavit saying that వాళ్ళు కొత్తగా పెళ్ళి అయింది, పెళ్ళి అయిన తర్వాత తల్లిదండ్రుల నుంచి పక్క వచ్చేసి మేము ఉంటున్నామని చెప్పేసి ఇంకో అడ్రస్ క్రియేట్ చేసి చేసేయండి. ఏమవుతుంది?
హౌస్ హోల్డ్ డేటాబేస్ ఇన్ఫర్మేషన్ మేరకి మనం చేయగలుగుతున్నాం సార్.
సైట్లో ఓపెన్ మీకు ఆప్షన్ లేదా?
ప్రజా సాధికార సర్వే మనకు 2019 బిఫోర్ ఉన్న డేటా మేరకి మనం ప్రజెంట్ చేస్తాం.
మరి వీళ్ళందరూ నష్టపోతారు కదా ఇప్పుడు.
సార్ ఇప్పుడు మనకు హౌస్ హోల్డ్ అడిషన్ చేసుకోవడానికి మాత్రం ఉంది సార్ ఆప్షన్. ఇప్పుడు వాళ్ళ కోడలు
నాకు తెలియని ఉన్నాయి, నేర్చుకోవాలి.
సార్ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ప్రజెంట్ వీళ్ళ కోడల్ని వీళ్ళ మ్యాపింగ్ చేసుకుంటాం సార్. స్ప్లిట్టింగ్ ఆప్షన్ గవర్నమెంట్ ఇచ్చిన వెంటనే వీళ్ళిద్దరిని స్ప్లిట్ చేసేస్తే ఒకవేళ వాళ్ళకి 10 ఎకరాల పైన ఉన్నా వాళ్ళకి పక్కన పెట్టేసి వీళ్ళిద్దరికైతే కొత్త కార్డు ఇస్తాం సార్. మనకు హౌస్ హోల్డ్ స్ప్లిట్టింగ్ ఆప్షన్ ఇచ్చేంత వరకు మనం
ఎప్పుడు వస్తుందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? అది
ఇప్పుడే అయితే ఇవ్వరు సార్. ఒక 6 months 1 year పైన పడుతుంది సార్ ఇవ్వడానికి.
మరి ఏదో విధంగా ఫెసిలిటేట్ చేయాలి కదా.
సార్ వచ్చిన వెంటనే ఖచ్చితంగా చేసిస్తాం సార్ ఆప్షన్.
నువ్వు రాజకీయ నాయకుని మాదిరి మాట్లాడుతున్నావు, అది కాదులే, సొల్యూషన్ చూడు.
ఓకే సార్,
ఒకసారి వాళ్ళిద్దరిని స్ప్లిట్ చేసి చూస్తాం సార్.
చూడాలి, మీరు ఎట్లా చూడండి.
చూస్తాం.
పని
చేస్తాం.
ఇద్దరికి పెట్టించేసి చేయండి ఏదో విధంగా.
అదే సార్ చూస్తాం.
ఫుడ్ సెక్యూరిటీ బిల్లు పార్లమెంట్లో పాస్ అయింది, they should enjoy it.
ఇక్కడ ఏం చేస్తున్నారంటే సార్, కొడుకుల పేరు మీద 2 ఎకరాలు మార్చమన్నా కూడా వాళ్ళు
చెప్తానండి.
చిన్న కుటుంబాలు, చిన్న ఆర్థిక వ్యవస్థ, వాళ్ళ ఆలోచన చిన్నగానే ఉంటాయి. మీరు కంపెల్ చేయొద్దు. వాళ్ళకి భయం, కొడుకు ఎత్తపోతాడేమో, చూడ్డేమో, ఇవన్నీ ఉంటాయి వాళ్ళకి. అవన్నీ వద్దు కానీ వాళ్ళ కుటుంబ విషయాల్లోకి ఏదో చేయండి, ఫెసిలిటేట్ చేయండి.
Okay sir.